ప్రియమైనటువంటి వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క అధ్యయనములో యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశము క్రింద సముద్రము మీద నడుచుట అన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అద్భుత కార్యమును గురించి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు సముద్రము మీద నడిచినటువంటి సంఘటన మత్తయి, మార్కు, యోహాను సువార్తల్లో ఇక్కడ ఇవ్వబడినటువంటి వాక్య భాగాల్లో మరి వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు తాను జనసమూహములకు దేవుని రాజ్యమును గురించి బోధించిన తర్వాత ఆ జనసమూహములను కూర్చోబెట్టి 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి 5,000 మంది పురుషులకు, అంతేకాకుండా స్త్రీలు పిల్లలకు కూడా మరి పంచిపెట్టినట్లుగా దేవుని వాక్యంలో మరి మనం చదవగలము. ఆ సంఘటన జరిగిన వెంటనే మత్తయి సువార్త 14వ అధ్యాయము 22వ వచనం నుంచి చదివినట్లయితే, ఎప్పుడైతే జనసమూహం భోజనం చేశారో అప్పుడు ఆయన వారిని పంపించి వేశాడు. తర్వాత మరి తన శిష్యులను దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని వారిని బలవంతం చేస్తున్నట్లుగా చూస్తున్నాం. తర్వాత మరి ప్రభువు ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి అని చెప్పి చదువుతున్నాం. కనుక ప్రార్థన చేయుటకు ప్రభు కొండ ఎక్కి వెళ్ళిపోయాడు. శిష్యులు దోణి ఎక్కి మరి సముద్రం మీద వెళ్తున్నట్లుగా మనం చూస్తాం. అయితే 24వ వచనానికి వచ్చేసరికి, అప్పటికా దోణె దరికి దూరంగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను అని చెప్పి చదువుతున్నాం. అదే మార్కు సువార్తలోనైతే దోణి నడిపించుట మిక్కిలి కష్టముగా ఉండెను అని చెప్పి చదువుతాం. కనుక విపరీతమైన గాలిని బట్టి దోణెను నడిపించుటకు శిష్యులకు కష్టంగా ఉన్నటువంటి సమయంలో 25వ వచనంలో ఏమని చదువుతున్నాం? రాత్రి 4వ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఈ యొక్క సందర్భంలో తన ప్రార్థనా సమయాన్ని ముగించుకొని రాత్రి 4వ జామున, అనగా మరి రాత్రి 3 గంటల నుంచి తెల్లవారుజామున 6 గంటల వరకు ఉండేటువంటి సమయము 4వ జాముగా మరి పిలువబడుతుంది. కనుక ఆ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నీళ్ల మీద నడుస్తూ వచ్చేసరికి వారు భూతం అని చెప్పి భయపడినట్లుగా చూస్తున్నాం. అయితే ప్రభు ఏమంటున్నాడు? ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి. తర్వాత 28వ వచనం నుంచి పేతురు ఏమంటున్నాడు? ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతటా దోణిలో ఉన్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. ఈ యొక్క వాక్య భాగంలో ప్రియులారా, ఎంతో విలువైనటువంటి ఆత్మీయ సత్యములను మరొకసారి మరి మనము తెలుసుకోగలము. కనుక ముందుగా చూసినట్లయితే ఈ యొక్క అద్భుత కార్యములో కూడా ప్రభువైన యేసుక్రీస్తు సముద్రము మీద నడవడం ద్వారా తానే సకల సృష్టికి కారణభూతుడని చెప్పి, సముద్రపు నీరు కూడా ఆయన మాటకు విధేయత కనపరుస్తుందని చెప్పి మనం చూడగలము. In this miracle also Jesus demonstrates that he is the creator by walking on the sea, going against the law of gravity. కనుక మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తును సృష్టికర్తగా మరి మనము చూస్తున్నాం. అంతేకాకుండా రెండవదిగా చూస్తే, while we are being tossed, he is praying for us. కనుక శిష్యులు మరి దోణి నడుపుటలో మరి మిక్కిలి గాలి ఎదురైనందున ఎంతో కష్టపడుతూ ఉండినారని చెప్పి మనం చదివాం. అదేవిధంగా మన జీవితాల్లో కూడా ప్రియులారా, మన జీవిత నావను కూడా నడిపించడంలో మరి ఎన్నో సమస్యల చేత మరి మనము కొట్టబడేటువంటి వారంగా ఉంటాం. కనుక మనం కూడా మన యొక్క నావను నడిపించడంలో కష్టతరంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే మరి ప్రభు ఏం చేస్తున్నాడు? మనందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. శిష్యులు ఒక పక్క అలల చేత కొట్టబడుతుంటే, దోణిను నడపలేక కష్టపడుతుంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారి కొరకు ఏకాంతముగా కొండ మీద ప్రార్థన చేస్తున్నాడు. రోమీయులకు 8వ అధ్యాయము 34వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు? తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడని చెప్పి మరి మనం దేవుని వాక్యంలో చదువుతాం. కనుక మరి మనం పతనావస్థకు చేరిపోకుండా ప్రియులారా, ఎన్ని అలల చేత కొట్టబడినప్పటికీ మనము విశ్వాసంతో ఆయనను వెంబడించాలని చెప్పి ప్రభు కోరుకుంటున్నట్లుగా మనం చూస్తాం. మన వెనుక ఉండి ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తాం. తర్వాత చూసినట్లయితే మూడవదిగా, waves that caused fear to the disciples were under the feet of Jesus. He is far above our problems. కనుక శిష్యులు ప్రయాణం చేస్తున్నటువంటి దోణి ఏ అలల చేతనైతే కొట్టబడుతూ ఉండిందో అవే అలలు ఎక్కడున్నాయి? ప్రభువైన యేసుక్రీస్తు పాదముల క్రింద ఉన్నట్లుగా చూస్తున్నాం. అనగా మనం ఎదుర్కొనేటువంటి సమస్యలు ఎక్కడున్నాయి? ప్రభువైన యేసుక్రీస్తు పాదముల క్రింద ఉన్నాయి. అనగా మరి మన సమస్యలకు ప్రభు అతీతుడు అని చెప్పి మనకున్న ఎలాంటి సమస్యనైనా సరే ప్రభు పరిష్కరించి మరి తనతో పాటు మనం ప్రయాణం చేయడానికి ప్రభువు కృప చూపుతాడని చెప్పి మనం చూస్తున్నాం.
నాలుగవదిగా చూసినట్లయితే మార్కు సువార్త 6:52లో అయినను వారి హృదయము కఠినమాయను గనుక వారు రొట్టెలను గూర్చిన సంగతి గ్రహింపలేదు అని చెప్పి రాయబడింది. కనుక 5 రొట్టెలు 2 చేపలు ప్రభు ఆశీర్వదించి 5,000 మంది పురుషులకు పంచిపెట్టినప్పుడు మరి ఆ సంఘటన జరిగిన వెంటనే వీరి దోణి ఎక్కి సముద్రం మీద ప్రయాణం చేయడం మొదలుపెట్టారు. మరి రాత్రి అయింది, గాలి విసురుతుంది, దోణి నడపడం కష్టమైపోయింది. ప్రభువైన యేసుక్రీస్తు నీళ్ల మీద నడుస్తూ వస్తున్నాడు. భూతం అని చెప్పి భయపడి కేకలు వేస్తున్నారు. అనగా మరి అంతకు కొన్ని గంటల ముందే ప్రభు జరిగించినటువంటి అద్భుత కార్యాన్ని శిష్యులు మర్చిపోయినటువంటి వారుగా ఉన్నారు. కనుక ప్రభు జరిగించిన గొప్ప కార్యాలను ప్రియులారా మరి మనం మర్చిపోయేటువంటి స్థితిలో ఉంటాం. మనకు ఆపద సంభవించినప్పుడు వెంటనే ప్రభువు ఇంతకుముందు జరిగించిన గొప్ప కార్యాలన్నీ కూడా మర్చిపోయి ఈ రోజు ఉన్నటువంటి సమస్యను బట్టి భయపడిపోయేటువంటి వారంగా ఉంటాం, కృంగిపోయేటువంటి వారంగా ఉంటాం. అయితే ప్రభు ఏమని సెలవిస్తున్నాడు? నేనే, భయపడకుడి అంటున్నాడు. కనుక మన జీవితాల్లో ప్రియులారా, మన యొక్క జీవిత నావ అలల చేత కొట్టబడి పైకి ఎగసి పడిపోతున్నటువంటి పరిస్థితుల మధ్య ప్రభువైన యేసుక్రీస్తు మన యొద్దకు వచ్చి మన యొక్క నావలోనికి రావాలని చెప్పి కోరుకుంటున్నాడు. భయపడకుము, నేను నీకు తోడైన్నాను అన్నటువంటి అభయాన్ని ఇస్తూ మనతో కూడా ఉండి మన జీవితంలో మనలను నడిపించాలని చెప్పి కోరుకుంటున్నాడు. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మన జీవితాల్లో ప్రభువైన యేసుక్రీస్తుకు తావిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైతే మరి నీళ్ల మీద నుంచి దోణిలో ప్రవేశించాడో అప్పుడు గాలి అణిగెను అని చెప్పి వ్రాయబడింది. అంతటా దోణిలో ఉన్నవారు ఆయన యొద్దకు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి అని చెప్పి చదువుతున్నాం. అంతేకాకుండా ఐదవదిగా చూసినట్లయితే ఎప్పుడైతే పేతురు మరి ప్రభు నీళ్ల మీద నడుస్తూ వచ్చాడో అప్పుడు తాను కూడా మరి నీళ్ల మీద నడవాలని ఆశించాడు. కనుక తాను నీళ్ల మీద నడవడం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత మరి యొక్క బలముగా విసురుతున్నటువంటి గాలిని చూచి భయపడి మునిగిపోసాగినని చెప్పి మరి ఆయన గురించి చదువుతున్నాం. ఈ యొక్క సంఘటన కూడా మరి గొప్ప సత్యాన్ని సూచిస్తున్నట్లుగా మనం చూస్తాం. మరి ప్రభువైన యేసుక్రీస్తు వద్దకు చేరుకోవడానికి గాను నీళ్ల మీద విశ్వాసంతో నడవడం, ఆయనను గురిగా కలిగి మరి మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ప్రభావితం కాకుండా భయపడిపోకుండా మరి ఆయన్ను చేరుకోవడం. కనుక పేతురు ఎప్పుడైతే బలమైనటువంటి గాలిని బట్టి భయపడ్డాడో అప్పుడు తన మనసులో సందేహం అనేది చోటు చేసుకుంది. తాను యేసు యొద్దకు మిగిలిన దూరం నడవగలనా లేదా అన్నటువంటి సందేహం చోటు చేసుకుని మరి మునిగిపోవడం మొదలుపెట్టాడని చెప్పి మనం చూస్తాం. కనుక సాతానుడు అనేటువంటి వాడు ప్రియులారా మరి మన మనసులో సందేహాన్ని పుట్టించేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని వాక్యం పట్ల, దేవుని పట్ల మరి మనం విశ్వాసం కలిగి ఉండకుండా అబద్ధం చేత మనలను మోసగించాలని చెప్పి చూస్తాడని చెప్పి దేవుని వాక్యంలో చదవగలము. ఆదికాండం 3వ అధ్యాయము 4వ వచనంలో, అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలైనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. కనుక మీరు ఆ యొక్క మంచి చెడ్డల వివేచన ఇచ్చేటువంటి ఫలమును మీరు తింటే చావనే చావరు అని చెప్పి అబద్ధం చేత మరి అవ్వను మోసగించినట్లుగా మనం చూస్తాం. ఈ రీతిగా మరి పేతురు ఎప్పుడైతే మరి మునిగిపోవడం మొదలుపెట్టాడో అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వెంటనే చేయి చాచి పేతురును పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని చెప్పెను అని చెప్పి చదువుతున్నాం. కనుక మన జీవితాల్లో కూడా ప్రియులారా, మరి ఈ యొక్క సందేహము, దాన్ని బట్టి భయము, అల్పవిశ్వాసము, అవిశ్వాసము ఇవన్నీ కూడా శత్రువు మనకు కలిగిస్తాడని చెప్పి మనం గమనించగలము. Little faith and doubt lead to spiritual instability. యాకోబు 1వ అధ్యాయము 5వ వచనం నుంచి చదివినట్లయితే, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలిచేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనాను దొరుకునని తలంచుకొనరాదు. కనుక సందేహం ఎప్పుడైతే ప్రియులారా మన జీవితాల్లో మనం కలిగి ఉంటామో అప్పుడు ద్విమనస్కులంగా ఉంటాం, అస్థిరముతో మరి మనము జీవిస్తామని చెప్పి చూస్తాం. It will lead to spiritual instability. అంతేకాకుండా సందేహం అనేది అల్ప విశ్వాసానికి కూడా మరి దారితీస్తుందని చెప్పి మనం చూస్తాం. ప్రభు పేతురుతో ఏమన్నాడు? అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడుతీవి? కనుక ఇక సందేహాన్ని తొలగించుకోవాలంటే మన జీవితాల్లో ప్రభు వైపు చూడాలని చెప్పి, దేవుని వాక్యాన్ని విశ్వసించాలని చెప్పి మనం చూస్తాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 21వ వచనం నుంచి, అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహింపకుండిన యెడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదువుగాకని చెప్పిన యెడల అలాగు జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కనుక మరి మనం ఎలాగో ప్రార్థన చేయాలంట? మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుతారో అవి దొరికినవని నమ్మిన యెడల కనుక మరి మరొకసారి ప్రియులారా, విశ్వాసం యొక్క ప్రాముఖ్యత గురించి మనం చూస్తున్నాం. మరి లూకా 12వ అధ్యాయము 28వ వచనం నుండి కూడా మనం చదవగలము. నేడు పొలములో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగో అలంకరించిన యెడల అల్పవిశ్వాసులారా, మీకు మరి ఎంతో నిశ్చయముగా వస్త్రములనిచ్చును. కనుక మరి ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని విచారించకుడి, అనుమానము కలిగి ఉండకుడి అంటాడు. కనుక ప్రియులారా, మరి సందేహము, అనుమానము, అవిశ్వాసము, అల్పవిశ్వాసం, ఈ రీతిగా రకరకాలుగా శత్రువు మనలను శోధించి వీటన్నిటినీ మన జీవితాల్లోనికి తీసుకుని వచ్చి మరి నష్టపోయేటువంటి స్థితిలోనికి తీసుకువెళ్తాడని చెప్పి మనం గమనించాలి. దాన్ని బట్టి మరి ఆత్మీయమైనటువంటి అస్థిరత మన జీవితాల్లో చోటు చేసుకునే ప్రమాదం ఉందని చెప్పి మనం చూస్తున్నాం. Doubt causes fear and drowning as a result. కనుక సందేహం లేకుండా జీవించాలంటే ప్రభువైన యేసుక్రీస్తును, ఆయన వాక్యాన్ని విశ్వసించాలని చెప్పి మనం చూస్తూ వస్తున్నాం. అవిశ్వాసము గురించి మరి రెండు మాటలు చూసినట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయము 24, 25 వచనాల్లో, యూదులు ఆయన చుట్టూ పోగై ఎంతకాలము మమ్మను సందేహపెట్టుదువు, నీవు క్రీస్తు అయితే మాతో స్పష్టముగా చెప్పుమనిరి. అందుకు యేసు, మీతో చెప్పి తిని గాని మీరు నమ్మరు. కనుక మరి తాను క్రీస్తునన్నటువంటి సత్యాన్ని వారితో చెప్పినప్పటికీ వారు నమ్మలేదు. అయితే మరి దేవుని ప్రజల మధ్య విశ్వాసులంగా ఉంటూ కూడా కొన్ని కొన్ని విషయాల్లో దేవుని వాక్యం పట్ల అవిశ్వాసం కలిగి ఉండేటువంటి ప్రమాదం ఉందని చెప్పి మనం చూస్తాం. ఉదాహరణకు మత్తయి సువార్త 28:17లో మరి ప్రభువైన యేసు క్రీస్తు పునరుత్థానమైన తర్వాత తన శిష్యులకు కనపరుచుకున్నప్పుడు వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. ఇంకా ఈయనేనా కాదా, ఈయనేనా కాదా అన్నటువంటి సందేహం. అలాగే మరి లూకా 1వ అధ్యాయము 18వ వచనం నుంచి మరి చదివినట్లయితే బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క తండ్రి జకరియా మరి తాను సందేహించడాన్ని బట్టి తాను మాటలు మాట్లాడలేని స్థితిలోనికి వెళ్ళి మౌనిగా ఉండిపోయాడంట. నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినం వరకు నీవు మాట్లాడక మౌనివయిందు అని అతనితో చెప్పెను. అలాగే మరి యోహాను సువార్త 20వ అధ్యాయంలో కూడా 24వ వచనం నుంచి చూస్తే తోమా గురించి కూడా మరి మనం చూస్తాం కదా. తక్కినటువంటి శిష్యులు మేము ప్రభువును చూచితిమని ఎప్పుడైతే వారు తోమాతో చెప్పారో అప్పుడు తోమా ఏమంటున్నాడు? నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పాను. కనుక ప్రియులారా, సందేహం అనేది ఎంత బలంగా మన జీవితాల్లో ఉంటుందనేది మనం గమనించగలం. అందుకే Christian life like walking on the water is humanly impossible. It can only be lived by the power of the Holy Spirit. As long as we look away from every other object to Jesus only, we can experience a supernatural life. But the minute we become occupied ourselves on our circumstances, we begin to sink. Then we must cry to Christ for restoration and divine enablement.
చివరిగా మరి మనలను సందేహానికి గురి చేసేటువంటి ప్రతి విషయం నుంచి కూడా, ప్రతి పాపము నుండి కూడా దూరంగా ఉండి క్రీస్తు వైపు మరి మన గురి కలిగి మరి మన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలని చెప్పి మరి దేవుని వాక్యంలో చెప్పబడుతున్నాం. హెబ్రీయులకు 12:2లో మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. కనుక ప్రియులారా, ఇలాగున మరి మన యొక్క నావ జీవిత సమస్యల చేత కొట్టబడుతూ ఉన్నటువంటి మరి పరిస్థితుల్లో ప్రభువైన యేసుక్రీస్తు నేనే భయపడకుడి అని మనకు అభయమిచ్చి మన నావలో ప్రవేశించి మనలను నడిపించాలని చెప్పి కోరుకుంటున్నట్లుగా మరి మనం చూస్తున్నాం. కనుక అలాంటి క్రీస్తు చేత నడిపించబడేటువంటి జీవితాన్ని మరి మనం కలిగి విశ్వాసంతో ఆయన వైపు చూచుచు భయపడిపోకుండా, సందేహించకుండా, అవిశ్వాసము అల్పవిశ్వాసము కనపరచకుండా జయించు విశ్వాసం కలిగి మరి ఆయనతో ప్రయాణించి అద్దరికి చేరుకున్నటకు ప్రభు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థన చేత ఇక ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, సముద్రము మీద నడుచుట అన్నటువంటి అద్భుత కార్యమును గురించి మేము ధ్యానించుకున్నటకు మీరు మాకు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. శిష్యులు మరి అలల చేత కొట్టబడినటువంటి దోణిలో ప్రయాణం చేస్తూ దోణిను నడుపుటకు కష్టతరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నప్పుడు మీరు నీళ్ల మీద నడుస్తూ వచ్చి దోణి యొద్దకు వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి వారు భూతమని చెప్పి కేకలు వేసి భయపడ్డారని చెప్పి మీ వాక్యంలో చదువుతూ వచ్చాం. మేము కూడా ప్రభువా మరి మా జీవితాల్లో మిమ్మల్ని గుర్తించలేని స్థితిలో మీరు ఇంతకుముందు మా పట్ల చేసినటువంటి గొప్ప కార్యాలను మర్చిపోయి నేడున్నటువంటి సమస్యను బట్టి భయపడిపోయేటువంటి వారంగా ఉన్నాం. మమ్మల్ని బలపరచమని, మా విశ్వాసం అధికం చేయమని, సందేహము, అవిశ్వాసము, అల్పవిశ్వాసాన్ని తీసివేసి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో మిమ్మల్ని వెంబడించుటకు మాకు సహాయం చేయమని కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమెన్.